అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ఇమ్రాన్, దర్గా హజరత్ ఎల్లార్తి షేషావలి తాత గారికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న ఇక్కడ దర్గా హజరత్ షేక్షావలి షాషావలి తాత ఉరుసు మూడు వందల అరవై రెండు ఉరుసు ఘనంగా నిర్వహించినాము. ప్రశాంతంగా జరిగింది. పబ్లిక్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వచ్చి చాలామంది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక బార్డర్ నుంచి చాలామంది వచ్చినారు భక్తులు. అందరికీ ఎటువంటి అసౌ అసౌకర్యానికి గురి కాకుండా మంచి వసతులు కల్పించి రాష్ట్ర వక్ఫ్ బోర్డు రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో విజయవాడ వాళ్ళ మా అధికారుల సహకారంతో, ఇంకా ఎల్లార్తి గ్రామ ప్రజలు, నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలో మాకు బాగా ఉరుసు బాగా జరగడం జరిగింది. ఇంకా మాకు ప్రజలతో కానీ ఎవరితో కానీ బాగా సపోర్ట్ చేసినారు. ఇక్కడ గ్రామ ప్రజలు కానీ అందరూ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఇంకా మెయిన్ వాటర్ వాటర్ సప్లై ఊరికి నీళ్ళ ఇబ్బంది లేదు. ఇంకా కరెంటు ఇబ్బంది, విద్యుత్ వాళ్ళు కానీ బాగా సహకరించినారు మాకు. ఇంకా ప్రతి ఒక్కరికి ఊరు ప్రజలకు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, పోలీస్ చెప్ప
ప్రత్యేకంగా వచ్చేసి పోలీసు వారు కూడా మాకు చాలా సహకరించినారు. ట్రాఫిక్ కానీ రెండు మూడు పార్కింగ్ షెడ్లు ఏర్పాటు చేసినాము. ఎటువంటి ఇబ్బంది పార్కింగ్ కలగకుండా మేము బాగా ప్రయత్ ప్రయత్నం చేసినాము. ఎటువంటి అసౌకర్యం చేయకుండా ప్రజలకి ఇబ్బంది కలగకుండా చేసినాము. ప్రజానాయకులు ఊరు బాగా సహాయం చేసినాము.
త్వరనా.
నా పేరు వచ్చేసి షేక్ ఇమ్రాన్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, దర్గా హజరత్ షేక్ షావలి షాషావలి దర్గా.
सबको अस्सलाम वालेकुम मेरे तरफ से। यहाँ जो दरगाह का उर्स था ट्वेंटी नाइन, थर्टी और एक तारीख को संदल उर्स जार था, तीन दिन चले। अल्हम्दुलिल्लाह अच्छे से अच्छा चला, किसी को क्या भी चीज़ की तकलीफ़ नहीं हुई यहाँ पे। और आके हमारे को जो है police support, local public support, politician support और अच्छे से अच्छे से मिला हमारे को, किसी चीज़ की तकलीफ नहीं हुई।